భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో కర్నూలు జిల్లా ప్రాంతంలో, మన తెలుగు ఉమ్మడి ప్రాంతంలో, రాయలసీమ రేనాటి ప్రాంతంలో 1816లో జన్మించినటువంటి వడ్డె ఓబన్న ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ప్రజల మీద చేసినటువంటి అనేక దాష్టికాలకు వ్యతిరేకంగా అనేక మంది పోరాటాలు చేశారు. దాంట్లో భాగంగానే వడ్డె ఓబన్న కూడా ఆ ప్రాంతంలో మరి ప్రజలకు మద్దతుగా ఆ రోజు అక్కడ సైరా నరసింహారెడ్డి సంస్థానంలో ఒక సైన్యాధ్యక్షుడిగా ఉన్నటువంటి ఓబన్న మరి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా అనేక పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర మరి ఓబన్నది. కాబట్టి ఇవాళ ఈ దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇవాళ భవనాలు, రోడ్లు, రైల్వే మార్గాలు, పంచాయతీ నుంచి పార్లమెంటు భవనాల వరకు, అసెంబ్లీ నుంచి పంచాయతీ భవనం వరకు ఇవాళ మరి అడుగు పునాదిగా మరి రాళ్ళ పని, మట్టి పని చేసినటువంటి వడ్డెర్లు ఈ సమాజంలో అనేక విధాలుగా నిర్లక్ష్యానికి, వివక్షతకు గురయ్యారు. అయితే ఇవాళ ఒక చరిత్ర వీరుణ్ణి బయటకు తీసుకొచ్చినప్పుడు ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొదటిసారిగా పోయిన సంవత్సరము మరి అధికారికంగా ఓబన్న గారి యొక్క జయంతిని జరపాలని చెప్పేసి నిర్ణయించారు. కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ప్రతి చరిత్ర, ప్రతి కులానికి దేశంలో ఉన్న ఉత్పత్తి కులాలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ కులాలకి ఒక చరిత్ర ఉంటుంది. ప్రతి కులంలో ఒక వీరుడు ఉంటాడు. కాబట్టి అట్లాంటి కులాలలో వడ్డెర్లు కూడా ఒక ప్రధానమైనటువంటి కులము. ఇది ఉత్పత్తి శ్రామిక కులము. అందులో ఓబన్నని మరి తెలంగాణ గవర్నమెంట్ గుర్తించి ప్రతి జనవరి ఆయన జయంతిని జరపాలని నిర్ణయించారు. కాబట్టి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏదైతే ఇక్కడ మహనీయుల పార్క్ ఉందో, ఈ మహనీయుల పార్కులో కూడా మరి ఓబన్న గారిది విగ్రహావిష్కరణ చేయాలని చెప్పేసి ఈరోజు వడ్డెర జిల్లా కమిటీ, నిజామాబాద్ జిల్లా కమిటీ నిర్ణయించింది. మరి దీన్ని మరి జనవరి ఏదైతే 11 వస్తుందో అప్పటి వరకు మరి విగ్రహాన్ని పూర్తి చేసి మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళని అందరినీ పిలిచి ఇవాళ ఒక స్ఫూర్తి. వడ్డర్లు ఇవాళ అనేక రంగాల్లో వెనుకబడ్డటువంటి వాళ్ళు ఇవాళ గుట్టల్ని, అనేక గుట్టలని సాగు చేసి ఆ ప్రాజెక్టులు కట్టి మరి ఊర్లో నిర్మాణం చేసినటువంటి వడ్డర్లకి భూమి లేకుండా, ఉపాధి లేకుండా మరి వాళ్ళ గ్రామాలకి దూరంగా ఇవాళ ఉత్తర తెలంగాణలో లక్షలాది మంది వలస వెళ్ళి గల్ఫ్ దేశాల్లో బతుకుతున్న పరిస్థితి. కాబట్టి ఈ స్ఫూర్తితోని భవిష్యత్తులో మరి ప్రభుత్వం వీళ్ళకి ఉపాధి కల్పించాలి. ప్రజా ఈ వడ్డర్లను కూడా మరి ప్రధాన స్రవంతిలోకి తీసుకొచ్చి వీరికి కూడా అన్ని రకాల ఆర్థిక, సామాజిక, రాజకీయంగా అభివృద్ధి చేసే విధంగా మరి ఆ ఓబన్నని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ విగ్రహావిష్కరణతోని ఆ ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మట్టి తవ్విన వాళ్ళకు, రైతు కొట్టిన వాళ్ళకు హక్కు, అదంతా ప్రజల పాలైపోతుంది. మాకు ఒడ్రోళ్ళకు ఏమీ లేదు. గతం రెండే మాటలు.